ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారు? ఈరోజు దేవుని వాగ్దానాన్ని మీ ఎదుట తీసుకురావడానికి ఎంతో సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు ఇలాగ మనతో మాట్లాడుతున్నాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. హల్లెలూయా. గమనించండి, చాలామందికి అనేక కోరికలు ఉంటుంది. ఏమంటే పాపం గురించి మాట్లాడలేదు, మామూలుగా మనుషులుగా ఉన్న మనం ఎన్నో కోరికలు మనం ఆశగా ఎన్నో కోరికలు మనం కంటూ ఉంటాం. అలాగ జీవించాలి, అలాగ ఉండాలి, ఇలాగ జీవించాలి, ఇంత గొప్పగా ఉండాలి, ఇంత గొప్పగా నేను జీవించాలని. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. హల్లెలూయా. ఎంతో చక్కటి మాట కదండి. ఈరోజు ఉదయకాల సమయం ముందు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట అనగా ఇది దేవుని మాటగా ఆలకించాలి, దేవుని మాటగా మనం వినాలి. ఎంతో చక్కటి మాట ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. ఏంటంటే మనం ఎప్పుడైతే దేవునికి భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మన కోరికలను నెరవేరుస్తాడంట. గమనించండి, ఒక యజమానుడికి ఒక దాసుడు ఉండేవాడనంట. ఆ దాసుడు చెప్పిన పని చేస్తున్నాడు అనుకోండి, దాసుడికి ఏమైతే కావాలో, ఉదయాన భోజనం కావాలి, ఉదయాన టిఫిన్ కావాలా, అడగముందే తెచ్చి పెడతాడు యజమానుడు. మధ్యాహ్నం భోజనం కావాలా, అడగముందే తెచ్చి పెడతాడు. రాత్రి భోజనం కావాలా, అడగముందే తెచ్చి పెడతాడు. ఎందుకనంటే ఆ దాసుడు చెప్పిన పని, సారీ యజమానుడు చెప్పిన పని దాసుడు చేస్తున్నాడు కదా. కాబట్టి యజమానుడు దాసుని చూసినప్పుడు మెచ్చుకునే రీతిగా ఉంటాడు. అలాగనే గమనించండి, ఇక్కడ దేవుని ఎదుట మనం భయభక్తులు కలిగిన మనమే ఉండాలి. ఎందుకనంటే దాసుడు ఉన్నాడు అనుకుందాం, మనం దాసులం కాదు, కానీ నిజమైన దాసులు ఎవరైతే ఉంటారో వారు యజమానికి చాలా నమ్మకంగా ఉంటారు. ఎందుకంటే యజమాని దగ్గర జీతం తీసుకుంటారు కాబట్టి యజమానికి దాసుడు చాలా నమ్మకంగా ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే మనం ఎంతకైతే నమ్మకం కలిగి ఉంటామో, ఎంతకైతే భయం కలిగి దేవుని సన్నిధిలో ఉంటామో, ఎంత ఎంతకైతే భక్తి కలిగి దేవుని సన్నిధిలో ఉంటామో అప్పుడు భయభక్తులు కలిగిన వారి కోరిక దేవుడు సిద్ధింప చేస్తాడంట, దేవుడు నెరవేరుస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగిన వారమై ఉంటామో అప్పుడు దేవుడు మన కోరికల్ని సఫలీకృతం చేసేవాడుగా ఉన్నాడు, మన కోరికల్ని నెరవేర్చేవాడుగా ఉన్నాడు. పాపపు కోరికలు కాదండి, ఇచ్చతో కూడుకున్న కోరికలు కాదు, లోకానుసారంగా ఉన్న కోరికలు కాదు. దేవుని సన్నిధిలో ఎదగాలి అన్న ఒక తాపత్రయం. దేవుని సన్నిధిలో కాకపోయినా ఈ లోకంలో మనం ఎంత గొప్ప స్థితిలో ఉండాలి. మన బిడ్డల కోసమో, మన స్నేహితుల కోసమో, మన తల్లిదండ్రుల కోసమో, మన బంధువుల కోసమో, లేదా నీ కోసమో ఎన్నో కోరికలు మనం కలిగి ఉంటాం. నేను ఇలాగ జీవించాలి, అలాగ జీవించాలి, అంత గొప్పగా ఉండాలి, ఇంత గొప్ప స్థితిలో ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఇవన్నీ కూడా కోరికలే అనమాట. ఇవన్నీ కూడా దేవుడు తీర్చాలి. ఒక మాట ఉంది కదా, శ్రేష్టమైన ప్రతివియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు ఒక తండ్రి వద్ద నుండి వచ్చినని యాకోబు యాకోబు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం చెప్పలేదా? అలాగున మనం ఎంతకైతే భయభక్తులు కలిగి ఉంటామో దేవుని సన్నిధిలో, అంతగా దేవుడు మన కోరికలు నెరవేర్చగా నెరవేర్చేవాడుగా ఉన్నాడు. అంతగా మన కోరికల్ని ఇంకా కూడా నెరవేర్చి జవాబు దయచేసేవాడు ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నమాట అదే. మన కోరికల్ని నెరవేర్చేవాడు ఆయన, మన యొక్క దప్పిక నెరవేర్చేవాడు ఆయన. కీర్తన గ్రంథం చెప్పలేదా, మీ హృదయ వాంఛని తీర్చేవాడు ఆయనే అని. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం అందు ఎంతమంది అయితే ఈ మంచి కోరికలు కలిగి దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలి లేదా లోకంలో ఎంత గొప్పగా ఉండాలి అనుకుంటున్నారో, యేసుక్రీస్తు నామంలో అది మీకు కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ కోరికలు నెరవేరును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే దేవుని మాట. ఏంటంటే మనం ఎంతకైతే భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ఉంటామో అంతగా దేవుడు మన కోరికల్ని తీర్చి నెరవేర్చేవాడుకున్నాడు. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు దేవా, సర్వశక్తిమంతుడా, వందనములు తండ్రి. అవును దేవా, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం మా కోరికలన్నీ తీర్చేవాడు నీవే. ఎప్పుడనంటే ఎప్పుడైతే నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు మమ్మల్ని నడిపించే దేవుడు అయ్యా, మమ్మల్ని దీవించే దేవుడు, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, మమ్మల్ని ఓదార్చే దేవుడవు, మా కోరికలన్నింటినీ నెరవేర్చే దేవుడు నీవు మాత్రమే. మా తోడుండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.